సుప్రీంకోర్టు ధర్మాసనం నుండి వెలువడ్డ ఎస్సీ వర్గీకరణ తీర్పును హర్షిస్తూ పెద్దపల్లి జిల్లా పట్టణం బస్టాండ్ ఆవరణ అంబేద్కర్ విగ్రహం వద్ద ఎస్టీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు యావత్ మాదిగ జాతి విజయమని మాదిగ శక్తి కల్వల మల్లేష్ అన్నారు. ఎంఆర్పీఎస్ నాయకులతో కలిసి శుక్రవారం అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి సంబరాలు జరుపుకున్నారు. ఎస్సీ వర్గీకరణ ఉద్యమాన్ని నడిపించిన మందకృష్ణ మాదిగ పట్టుదల, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభలో వర్గీకరణకు మద్దతుగా మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు చూపిన తెగువ, హర్యానా, పంజాబ్ రాష్ట్రాలు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కేసులను నడిపించిన తీరు, అప్పటి AP CM Chandrababu Naidu SC ABCD వర్గీకరణ చేయడం సుప్రీంకోర్టు తీర్పునకు దోహదపడ్డాయని అన్నారు.
సాధించాం, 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 సాధించాం.
ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లేష్ అన్న మరియు మా సోదరుల ఆధ్వర్యంలో మందకృష్ణ అన్నకు పాలాభిషేకం చేయడం చాలా సంతోషంగా వ్యక్తం చేస్తూ, నేను పెద్దపల్లి బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిగా నల్లవెల్లి శంకర్గా సంతోషిస్తూ, ఏదైతే ఈరోజు వచ్చిన సుప్రీంకోర్టు తీర్పు మరి బడుగు బలహీన వర్గాలకు ఒక ఆశాజనకంగా ఆనందంగా ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా. మందకృష్ణ మాదిగ గారు సుదీర్ఘ పోరాటం ఈరోజు చేసిన ఘనత వారికి దక్కిందని సందర్భంగా చెప్తున్నా. ఎందుకంటే మందకృష్ణ మాదిగ ఒక కేంద్ర మంత్రి, ఉన్నతమైన పదవులు సుధా తృణప్రాయంగా విడిచిపెట్టిన మహా ఉన్నతమైన వ్యక్తి. ఈ సందర్భంగా వారిని కొనియాడక తప్పదు. ఎందుకంటే అనేక పోరాటాలలో వారు నిత్యం మన యొక్క బహుజనుల పైన ఎంత శ్రద్ధతో పోరాటం చేసిండ్రో, వారిని నిజంగా కనిపించే దేవుడు మందకృష్ణ బహుజనులు కానీ ఈ సందర్భంగా తెలియజేస్తూ, మందకృష్ణ యొక్క నాయకత్వంలో ఇంకా అనేక పోరాటాలు చేసి ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు న్యాయం జరిగే విధంగా ఇంకా అనేక పోరాటాలు చేయాలని మందకృష్ణను ఈ వేదిక ద్వారా కోరుతూ, జై బీసీ, జై బహుజన, జై భీమ్.
మందకృష్ణ మాదిగ గారి యొక్క ఆశయము, మందకృష్ణ మాదిగ గారి యొక్క లక్ష్యము జాతి ప్రయోజనాల గురించి ఇలా సుదీర్ఘకాలం పోరాటం చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈరోజు బీజేపీ గవర్నమెంట్ కూడా అధికారంలోకి వచ్చినాక 100 రోజులు ఇస్తామని చెప్పినటువంటి వర్గీకరణ విషయాన్ని ఇలా ఆ తూచా వంచకుండా వాళ్ళు ఏదైతే నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి మాట ఉన్నదో, మరి కృష్ణమాదిగ గారి యొక్క ఆలోచన, కృష్ణమాదిగ గారి యొక్క పోరాటము, అది పోరాటం అని చెప్పంటే భారతదేశంలో ఈ యొక్క వర్గీకరణ మీద జాతి పోరాటం చేసినటువంటి మహానుభావుడు మరి మందకృష్ణ మాదిగ అన్న గారికి. ఈ రోజు మరి మందకృష్ణ మాదిగ అన్న గారికి జాతి యావత్ ప్రజలకు అందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ రోజు వర్గీకరణకు దాంట్లో ఉన్నటువంటి భాగంలో ఒక ఏడుగురు జడ్జీలు వేసి ఆ జడ్జి ద్వారా హైకోర్టు నుంచి మొత్తం ఉన్నటువంటి సమాచారం తీసుకొచ్చుకొని హైకోర్టు ఉన్నటువంటి జడ్జీలు అందరూ కూడా ఈ పోరాటం అనేది ఇది న్యాయమైన పోరాటం కనుక ఈ పోరాటానికి ఖచ్చితంగా కూడా అన్ని రాష్ట్రాలకు కూడా వర్గీకరణ అవసరమని చెప్పని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అమిత్ షా గారి నాయకత్వంలో, కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా ముందుకు పోవాల్సి వచ్చింది. ఈ రోజు మనం వర్గీకరణ కూడా మనం సాధించుకున్నాడు అంటే చెప్పంటే అది కేవలము మందకృష్ణ మాదిగ గారి యొక్క సంకల్పము, జాతి ప్రయోజనాలు. ఈ రోజు వికలాంగులు కానీ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి కుల సంఘాన్ని కూడా, ప్రతి నాయకుని కూడా మేము ఈ యొక్క వర్గీకరణను మేము వాళ్ళకి అంకితం చేసుకున్నాము. అదేవిధంగా సుధాకరణ పోరాటంలో సురేందర్ మాదే కానీ, దామోదర్ మాదే కానీ వాళ్ళు కూడా వర్గీకరణ విషయంలో పోరాటం చేసి చనిపోయినటువంటి వాళ్ళకు కూడా ఈ సందర్భంగా వాళ్ళకు నివాళులు కూడా అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముందర పోయి ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి ఏడుగురు జడ్జికి మేమందరం కూడా ఆ పాదాభివందనం చేసుకుంటూ మరి అదే విధంగా కూడా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఇంకా కూడా మాకు జరిగినటువంటి పోరాటాన్ని.